భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్కు రంగం సిద్ధమైంది కదా. ఇక రేపటి నుంచి మెగా సిరీస్కు తెరలేవనుంది. ఇప్పటికే ఈ మ్యాచ్ కోసం రోహిత్ శర్మ సారథ్యంలోని టీమిండియా నెట్స్లో గంటల కొద్దీ ప్రాక్టీస్ చేస్తుంది. అయితే 9 నెలల విరామం తర్వాత మళ్ళీ రెడ్ బాల్ క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చేందుకు అటు విరాట్ కోహ్లీ సిద్ధమయ్యాడు. ఈ ఏడాది ఆరంభంలో ఇంగ్లాండ్తో జరిగిన 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు విరాట్ కోహ్లీ దూరంగా ఉన్నాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ క్రమంలో తన పునరాగమనం ఘనంగా ఉండాలని భావిస్తున్న కోహ్లీ నెట్స్లో చాలా తీవ్రంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. కానీ సోమవారం నెట్స్లో జస్ప్రీత్ బుమ్రా, విరాట్ కోహ్లీ గొడవ పడ్డారు. నెట్స్లో జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ ఎదుర్కొన్న విరాట్ కోహ్లీ అతడి బంతులకు పూర్తిగా తడబడిపోయాడు. ఇక బుమ్రా వేసిన ఇన్ స్వింగర్ను పసిగట్టలేక విరాట్ కోహ్లీ వికెట్ల ముందు దొరికిపోయాడు. అయితే అవుట్ అంటూ బుమ్రా అప్పీల్ చేయగా not out అని కోహ్లీ వాదించాడు. బంతి డౌన్ the leg stump పోతుందని చెప్పాడట. కానీ బుమ్రా అవుట్ అని పట్టుబట్టాడు. డిఆర్ఎస్ కావాలంటూ సైగలు కూడా చేశాడు. ఇక బుమ్రాతో పాటు 24 ఏళ్ల నెట్ బౌలర్ గుర్నూర్ బ్రార్ బౌలింగ్లో విరాట్ కోహ్లీ తడబడ్డాడు. కానీ ఇక ఆ తర్వాత నుంచి, అంటే ఆ రోజు తర్వాత నుంచి దాదాపుగా మంగళ బుధవారాల్లో చాలా అద్భుతంగా రాణించారు విరాట్ కోహ్లీ. రకరకాల టెక్నిక్స్ యూజ్ చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా తడబాటు అనేది లేకుండా విరాట్ కోహ్లీ చాలా స్వేచ్ఛగా బంతులాడాడు. దాంతో తను సెంచరీ కూడా సాధించాడు ప్రాక్టీస్ సెషన్స్లో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.